బాబాయ్ గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, నూట యాభై రోజుల పరిపాలన ఎలా అనిపిస్తుంది?
పరిపా అందరు ఇప్పుడు సార్ ప్రజలందరూ పల్లె, తాలూకా, జిల్లా, రాష్ట్ర స్థాయిలో పార్టీ అవతల అనేది కంటితో చూసి తెలుసుకొని వాళ్ళందరూ ఏం చేశారంటే ఓటు పోల్ చేసేటప్పుడు ఇక నువ్వు వద్దు, చంద్రబాబు అయితే సమర్థుడు అని వారు ఏం చేశారు, ముందుకొచ్చి ఓటు వేసి మనందరం గెలిపించుకొని చంద్రబాబు నాకు ఎలా మేలు చేసినాడంటే, ఇప్పుడు నా వయసు పెన్షన్ ఇస్తూ పెన్షన్ త్రీ థౌజండ్ ఆ గవర్నమెంట్ అనుకో, ఈ గవర్నమెంట్లో కనీసం ఫోర్ థౌజండ్ ఇస్తూ మరి ఆ మనీని నేను ఆరోగ్యం బాగున్నప్పుడు మందులకు ఇంకా తదితర ఖర్చులకు వాడుకుంటూ అసలు నా కుటుంబాన్ని ఎలబుచ్చుకుంటున్నాను. కాబట్టి మా చంద్రబాబే మరలా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయితే వారు industrial all all sources experience fellow, అంటే పదిహేను సంవత్సరాల లోపులో ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా వారు చేస్తున్నారు కదా, కాబట్టి హై ఎక్స్పర్ట్, అవసరమైతే ఫారిన్ కంట్రీస్ ఎక్కడికైనా వెళ్ళి ఫైట్ చేసి తీసుకొచ్చి దాంట్లో డామినేట్ చేసి గెలిచి మళ్ళా లోకడ కంటే కూడా ఎక్కువ ఇంప్రూవ్మెంట్ తీసుకొచ్చి చూపిస్తాడు ప్రజలకి అనే నమ్మకంతో మేము అందరం పల్లె, తాలూకా, జిల్లా, రాష్ట్ర స్థాయిలో ఓట్లను వేసి గెలిపించుకున్నాము. ఈ ఆరు నెలల్లోనే ఇంత ఇంప్రూవ్మెంట్ కనపడింది.
గత ప్రభుత్వంలో ఎలా అనిపించింది గత ఐదు సంవత్సరాలు?
గత ప్రభుత్వంలో అంటే అది ప్రజలకు అందరికీ విరక్తి, ఎట్టా విరక్తి ఉన్న డామినేట్ చేసేసి మీదకు వచ్చేసేసి అనేది లేకుండా
అదే కులం మతం భేదం లేకుండా, రౌడీ పాలన లేకుండా సక్రమైన పాలనలో జరిగింది అని అంటున్నారు ఆపోజిట్ పార్టీ వాళ్ళు.
లేదండి వారు అందరూ అనుకో అందుకని మేము ఏం చేసాము, ఓటు అనే దీంతో ఓటు అనే అంబేద్కర్ డెమోక్రసీ ఈ ప్రజాస్వామ్య పాలనలో ఓటరు న్యాయాన్ని మేమే తేల్చాం ఓటు ద్వారా వేసి. ఇప్పుడు సైలెంట్గా ఓటు పోల్డ్ అయింది పల్లె, తాలూకా, జిల్లా, రాష్ట్ర స్థాయిలో సార్ అని నేను నా ఏకాభిప్రాయం.
అవును, మీకైతే నమ్మకం ఉంది ప్రభుత్వం ద్వారా మంచి రోజులు వస్తాయని ఇంకా ప్రజలకి?
మంచి రోజులు వస్తాయని ఎలా అంటే, ఉదాహరణకి పదిహేను సంవత్సరాల లోపు ఆంధ్రాన్ని chandrababu naidu పరిపాలించాడు కాబట్టి ఎక్స్పీరియన్స్, అవసరమైతే ఫారిన్ కంట్రీస్ వాళ్ళు, అవసరమైతే మన ఇండియా వాళ్ళే ఫారిన్లో చదువుకుంటూ కూడా పెట్టుబడి పెడతానికి ముందుకు వస్తున్నారు, వస్తారు కూడా. అంటే ఇప్పుడు అయింది ఆరు నెలలే కదా, వచ్చి మన అన్నీ ఇప్పుడు ఈ రాష్ట్రాన్నే అన్ని విధాల్లో బాగు చేస్తారనే నమ్మకంతో మేమందరం ఓటిచ్చేసి చంద్రబాబుని కూటమి ప్రభుత్వం కావాలనుకొని మనం ఎన్నుకున్నాము, నిలబెట్టాము, ఉంటారు, ఏం డౌట్ లేదు, చేస్తాడు అనే నమ్మిక మా అందరిలో ఉంది.